ఇన్ని విభిన్నంగా ఉంటుంది.
ఎన్ని రకాల మొఖ బిందంలో మన ఇది థంబ్నెయిల్స్ వెరైటీగా ఉంటుందో అలాగే ఆలోచనలు కూడా అన్ని రకాలుగా ఉంటాయి.
అలాగే మన ఆలోచన అలా ఉంటుంది, మన మనసు కూడా అదే తీరులో ఉంటుంది. అర్థం నీకు? కాబట్టి ఏంటంటే నీకు తెలియకుండా ఒక ప్లేస్లో ఉన్న తర్వాత అసలు నీకు ఎవరు కావాలో ఏం చేయాలో అక్కడికి వెళ్తూ ఉంటుంది. అది కూడా వెళ్తుంది. ఎట్లా వెళ్తుంది అంటే ఫస్ట్
అదే ఇప్పుడు మిమ్మల్ని కలుస్తాను కూడా అనుకోలేదు నేను. నేను ఇక్కడ పక్కనే పక్క రూమ్లో ఉన్నాను అనమాట. ఉదయాన్నే రేవతి మేడం అయితే మీ పక్కనే ఉన్నారు, ఇక్కడ కరెక్ట్గా నెంబర్ చెప్పలేదు, పక్కనే దగ్గరలోనే ఉన్నారని చెప్పారు అనమాట. సో వీళ్ళు వచ్చారు. ఇప్పుడు మామూలుగా అడుగుతున్నాను నన్ను, ఈ పక్క ఆ పక్క నాకు తెలియదు, నేను కలాలనుకుంటున్నాను. వీళ్ళు వచ్చారు అన్నమాట. వీళ్ళు వచ్చిన వెంటనే వీళ్ళతో పాటు నేను వచ్చాను.
బంగారాలు చూడు వాళ్ళు ఎంత ఓపికతో వచ్చారు.
మీ డౌట్ లేదమ్మా, అడగండి.
సరదా ఇంకేం డౌట్ లేని అడగండి, సరదాగా వాడుకుందాం ఫ్రెండ్లీగా
మీరు చెప్తే వింటాము.
చెప్తే వింటారు, సంతోషం.
ఊరక చెప్తే ఏంటం కాదు, ఊరక మీకు ఆలోచనలు ధ్యానంలో మీకు కొంచెం చిన్న ఉంటాయి కదా, ఎందుకు ధ్యానం చేస్తున్నాం అనేది ఒకటి.
సంవత్సరాల నుంచి అయితే మాకు ఆరోగ్యాలు బాగున్నాయి, ఇంట్లో ఉంటాము.
అట్లా నువ్వెందుకు చేస్తున్నావమ్మా,
నేను 3 సంవత్సరాల నుంచి ధ్యానం చేయబట్టి.
ఎందుకు చేస్తున్నావు ధ్యానం?
అదే ఆరోగ్యం గురించి ఏం ప్రాబ్లం ఏం లేదు, బాగుంది.
ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు అన్నారు కదా బంగారు ఆరోగ్యం బాగుంది ఆరోగ్యం బాగుందని.
నేను ట్యాబ్లెట్లు ఏం వాడను, బాగుంది.
ఇది ఎట్లా అంటే ఆరోగ్యం మనం ధ్యానం చేస్తే షుగర్ తగ్గేది, బీపీ తగ్గేది, ఆరోగ్యం బాగుండనేది అది కొంత గడికే.
అవును.
ఆరోగ్యం బాగుండా ఇది ఉండదు కదా, ఇది ఇంకా లోపలికి వెళ్ళి ఇది ఇప్పుడు పోయేదే కదా, దీనికి పోయేదానికి షుగర్ బీపీలు వచ్చి ఆరోగ్యం బాగా లేకుండా వచ్చింది.
ఉండదు. పోయి
అప్పుడు ఏంటంటే దీన్ని మీరు ఎన్ని ఆరోగ్యం లేకుండా వచ్చారో ఒకరోజు పోయినప్పుడు అప్పుడు బాధపడతారు, అరే నేను ఇంత ధ్యానం చేశాను ఆరోగ్యం బాగానే ఉన్నా చచ్చిపోతున్నాను అనేది బాధ వచ్చింది. మీరు ఏంటంటే ఆరోగ్యం బాగాలేదనేది ఫస్ట్ స్టెప్ బాగానే ఉంది, తప్పలేదు, నెమ్మదిగా ఉన్నా ఆరోగ్యంగా ఉన్నాం అనేది. నెక్స్ట్ ఇంకా లోపలికి వెళ్తే అసలు ఇది పోతే అనేది దీనికి డౌట్ రావాలి. అర్థమైంది మనకి? అది దాని గురించి వెళ్ళమంటాం. ఇది ఆరోగ్యం బాగానే ఎంతవరకు అంటకూడదు, ఇంకా లోపలికి వెళ్ళాలి.
మనలో ఏంటంటే రెండు విధాలు ఉన్నాయి. ఒకటి మారుతున్నది, మారకుండా ఉన్నది. మనందరం ఏంటంటే మారుతున్న దాంట్లోనే ఉంటున్నాం.
దానిలోనే తిరుగుతున్నారు మీరు. ఆరోగ్యం బాగుంది మారేదే కదా ఇది.
మారుతున్న దాంట్లోనే లాభం నష్టం, ఆరోగ్యం మారుతున్న దాంట్లోనే జబ్బులు ఆరోగ్యాలు, మారుతున్న దాంట్లోనే ముసలితనం.
కాదు సార్, మేము ధ్యానం చేసినప్పుడు ఎక్కువ ఊగినప్పుడు ఉంటుంది ఏం సార్ అట్లా ఊగి అట్లా మన ఉయ్యాలు ఊగి అట్లా అట్లా తేలు అట్లా ఇట్లా ఉంటుంది సార్.
అది అది కొంచెం డీప్కి వెళ్ళినప్పుడు అలాంటి ఎక్స్పీరియన్స్ అవుతుంది.
ఉంటుంది.
అది ఎక్కువ అవుతుంది సార్, అట్లా ఎక్కువ
ఎందుకంటే మనం ఏంటంటే
మంచి మంచి మంచిది మంచిది మంచిది.
చేసినప్పుడు అట్లా అట్లా అవుతుంది.
మళ్ళీ ఎక్కడ ఉలిక్కి పడతాం జరుగుతుంది.
ఉలిక్కి పడినట్టు అట్లా మన
ఏంటంటే
అదేంటంటే మనం అంటే ఈ వ్యతిరేక దర్శనం మనం వాటర్ ఎలా వెళ్తున్నాయి, మనం అడ్డు కట్టేసినప్పుడు చూడు పైకి వెళ్ళిపోయి ఇటు కట్టలు అటు ఇటు అటు ఇటు ఫుల్ఫిల్ అవుతుంది.
వాటర్ పైకి వెళ్ళి దిగుతాయి. అట్లా ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రపంచ విషయాలకి నీకు ఘర్షణ జరుగుతుంది. అయ్యో అయుద్ధ అయుద్ధం అయుద్ధ అంటుంది.
దాన్ని ఆపుతున్నావు.
అందుకని ఏం చేయాలంటే అయ్యి వాటిని కూడా చూడాలన్నమాట. అది వద్దు వద్దని వ్యతిరేకం చేసినప్పుడు నీకు ఘర్షణ జరుగుతుంది.
చూస్తాను సార్.
అంటే మనకి ప్రపంచం విషయాలు, ప్రపంచం, దేహం, సంసారం, ఈ మూడు. ప్రపంచం, సంసారం, దేహం. మ్యారేజ్ అయింది మీకు? Good good good. ప్రపంచం, సంసారం, దేహం, ఈ మూడు
ఇప్పుడు ఏంటంటే నీకు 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 కనెక్ట్ అయ్యే మాట వాళ్ళకి అవ్వదు, వాళ్ళకి అయ్యే మాట నీకు అవ్వదు,
కావదు, నీకు అవ్వదు. మీరు అర్థమైంది చాలా జాగ్రత్తగా. మీ స్కూల్లో ఏమైనా అందరిని కూర్చోబెట్టి ఒకే సిలబస్ చెప్పేసి అనుకోండి, ఎల్కేజీ వాళ్ళకి డిగ్రీ వాళ్ళకి మ్యాచ్ అవ్వదు.
బ్రదర్కి అయ్యే మాట సిస్టర్కి అవ్వదు, సిస్టర్కి అయ్యే మాట అమ్మకి అవ్వదు.
అవ్వదు.
ఒక్కొక్క విభిన్నంలో ఉండదు మనస్తత్వం.
ఉంది. ఏంటంటే ఇప్పుడు అందరూ ఒక్కొక్కళ్ళు చెప్పలేరు కాబట్టి అందరూ ధ్యానం చేయండి సరిపోతుందని మన గురుగారు అన్నారు. సరే మంచిదే, తప్పులేదు. దానం చేసే దానిలోనే మీరు చేస్తూ చేస్తూ దానిలో కొంచెం ఇమ్మర చేయాలి, దాన్ని చేయాలి.
మళ్ళీ ఎడతీయాలి
ఏమంటారు చదువులోని మ్యాథ్స్ అంటారు, లెక్కలు అంటారు, ఏమంటారు ఇంగ్లీష్ చదువులు. చదువుకే ఎన్ని ఉండే చదువులో చదువే ఇంగ్లీష్ అంటారు, మ్యాథ్స్ అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఎన్ని ఉండే దానిలో 4-5 ఉంటాయి కదా, BiPC అట్లా ఇట్లా.
MPC, BiPC,
రకరకాల.
అట్లాగే ఈ ధ్యానంలో కూడా ఏంటంటే ఇన్ని రకాల వస్తుంటాయి. అందుకని మీకు ఏదో ట్యాబ్లెట్ లేకుండా నెమ్మదిగా ఉన్నాం ధ్యానం చేస్తే తప్పులేదు, బాగానే ఉంది, మంచిదే. అది ఇంకా కొంచెం మనం లోపలికి వెళ్తే వెళ్ళే కొంది ఈ దేహాన్ని కూడా మనం అవేగా చూడగలగాలి. ఇదే రోజు పోయేదే కదా ఒకరోజు అనేది ఆత్మస్థితిలోకి వెళ్ళాలన్నమాట. దాని గురించి మీకు ఎంతటికీ రావడం మంచిది. అసలు దీనికి కూడా రాకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, మీరు వచ్చారు మంచి పని, తప్పులేదు.
భక్తి కంటే మనకి గుడిలో భక్తి కంటే ధ్యానం అనేది చాలా బెస్ట్ మెట్టు.
మేమన్నా మీరేంటంటే ఇప్పుడు ఎన్నాళ్ళు కొంచెం తెలుసుకున్నారు కానీ మంచిదే గురుగారు. గుడిలో భక్తి ఏంటంటే దేవుడు గుడిలో ఉన్నాడు, మనం ఇక్కడ ఉన్నాం, అప్పుడు రెండు అయిపోతుంది మనకి. ఆయన వేరు నేను వేరు అయింది.
ద్వైతం.
అద్వైతం ఏంటంటే అంతా నేనేననేది అదే. అదే మన శంకరాచార్య గారు చెప్పిందే మనకి చెప్పింది అనమాట. ఇంకేంటంటే మనకి ఈ పూజ ఈ సేవలో ఏంటంటే
ఎక్స్పెక్టేషన్ ఉంటుంది.
ఎక్స్పెక్టేషన్.
గురుగారు గురువులు ఏమంటారంటే ఎక్స్పెక్టేషన్ అన్నింటికి దుఃఖం అంటాడు.
ఈ సేవ చేసేటప్పుడు పూజ మన ఒక భజన, ఒక మనం ఏదో ఒక దేవుడికి ఒక భజన మాటల పాట పాడుతున్నప్పుడు మనం తెలియని చిన్న ఫీల్, ఒక తన్మయలోకి వెళ్ళిపోతాం. చిన్న సాటిస్ఫాక్షన్ కావాలి, ఇంద్రియ సుఖం అది
అది ఇంద్రియ సుఖం, ఇంద్రియ ఆత్మీయ సుఖం. ఇంద్రియాల్లో రెండు రకాల సుఖాలు ఉంటాయి. భౌతిక సుఖాలు అంటే ముందు తాగితేనో సిగరెట్ తాగితేనో సుఖం ఉంటుంది. తర్వాత ఉన్నదంటే అంటే భగవంతుడి స్థితిలో ఉండే ఒక సుఖం ఉంటుంది. దానికి కూడా ఇంద్రియాలు స్పర్శ అంటే దానికంటే ఇది బెటర్, దానికంటే ఇది బెటరు, దానికంటే ఇంకా బెటర్కి వెళ్ళాలి.
వెళ్ళాలి. ఇప్పుడు మనం ఈ సేవ ఇది మంచి
అది మన సాయిబాబా దాంట్లో ఏంటంటే ఆత్మ ఇంద్రియ సుఖం ఉంటుంది.
అర్థమైందంటే ఆ భజనలో నాకు తన్మత్వం ఉంటుంది.
ఉంటది. అట్లా పాడి పెద్ద పెద్ద జ్ఞానం పొందిన వాళ్ళు ఉండారు.
అవును.
అట్లా దానిలో కూడా తప్పు అంటాను లేదన్నమాట.
అదే.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పంచి అక్కడ కరెక్ట్.
ఆ! మనకి సూపర్.